ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ ఎవరో రైతు పట్టుకొచ్చిండు కోడలు. ఎన్ని పాల కోడలు ఇవి? ఎన్ని పాల మీద ఉన్నాయి?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు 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 పాల కోడలు. ఏ ఊరు మనది?
జాంపల్లె.
జాంపల్లి, ధరూర్ మండల్, జాంపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. పోతా పని బాగోతా?
ఎక్కడన్నా గ్యారంటీ ఇస్తావు.
పని ఫుల్ గ్యారంటీ. ఎట్లా రేటు మళ్ళా?
ఒకటి ఇరవై చెప్పినా ఒకటి కాడికి వచ్చేస్తుంది.
ఒకటి ఇరవై చెప్పినా ఒకటి కాడికి అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇస్తావు మళ్ళా?
కూడా ఇంత అంది కానీ ఇయ్యలే.
నువ్వు ఎట్లా ఇద్దాం అనుకుంటే మరి?
అది అట్లా వస్తే ఇస్తామని.
ఒకటి పది ఇస్తే ఇస్తావు. ఫుల్ గ్యారంటీ పని గిట్లా?
ఫుల్ గ్యారంటీ. ఏమన్నా కొట్టుకున్న కోకో కొట్టుకున్న కోకో ఏమన్నా పైసలు వాళ్ళ ఊరికాడ కూడా కట్టి చూపు.
పని కొట్టుకున్నాకనే పైసలు ఇవ్వాలి. ఊరికాడ కూడా కట్టి చూప అంటే చూపుతాం, మీ ఊరికాడ కట్టి చూపని చూపుతాం.
ఎక్కడన్నా కట్టని అక్కడన్నా కట్టని రెండు దిక్కుల పోతాయి.
రెండు దిక్కులు పోతా, టూ సైడ్ పోతాయట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు?
నా పేరు అంజనప్ప, చిన్న అంజనప్ప.
చిన్న అంజనప్పని అంటారు రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే ఈ నన్ను కాంటాక్ట్ చేయండి పెద్ద మనిషిని. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది ఏడు
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు కాదు తొమ్మిది ఏడు
నాలుగు సున్నా
నాలుగు సున్నా
సున్నా ఆరు.
సున్నా ఆరు. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే రెండు పళ్ళ కోడలు, రెండు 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 పళ్ళలో ఉన్నాయంటే నచ్చితే ఈయన ఈ చిన్న అంజనప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకో.